హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఏటికొప్ప గ్రామం. నక్కబొమ్మలకి ఎంత ఫేమస్, శ్రీ శ్రీ బండిమాంబ అమ్మవారు కూడా అంతే ఫేమస్. రేపు జరగబోయే తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పండుగ ఉత్సవాలు మహా భారీగా జరుగుతున్నాయి. ఈ పండుగసారి ఆ విజువల్స్ ఎలా ఉంటాయో, పండగ అడవడే ఉంటుందో, కంపెనీ వాళ్ళు ఏం చేశారో ఒకసారి చూద్దాం పదండి.
చూడండి, గుడి పువ్వులతో ఎంత నీట్గా అలంకరించారో. తల్లి పేరును కూడా చూడడానికి చాలా కనువిందుగా ఉంది.
అమ్మవారిని అయితే భారీగా అయితే అల- అలంకారం చేస్తున్నారు. అక్కడ చూడండి, భారీగా అయితే అలంకరిస్తాం. ఇప్పుడైతే వీడియో చూద్దాం పదండి.
చూడండి, అమ్మవారు ఎంత నీట్గా ఉన్నారో. చూడడానికి చాలా చాలా బాగుంది.
ఇప్పటికే భారీ జనాలు అయితే ఆంధ్ర అయితే జరుగుతుంది. ఇప్పటికే ప్రజలందరూ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు పండుగ. ఒకసారి మనం కూడా ఎంజాయ్ చేద్దాం పదండి.
పండగ ముందు రోజు డ్యాన్స్ బై డ్యాన్స్ పెట్టారు. చూడడానికి చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. పోవడం చూడడానికి చాలా బాగుంది.
పండగ మూమెంట్ పండగ అయితే భారీ లైటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ లైటింగ్ మొత్తం మనం చూద్దాం పదండి. పీతలు అయితే పడలు అయితే కొనుక్కున్నాం. చాలా బాగా ఎంజాయ్ అయితే పండగ అయితే ఎంజాయ్ చేస్తాం ఫుల్గానా. మీరు కూడా మర్చిపోకుండా బాగా పక్కా రండి పండగకి. బాగుంది చూడండి, చాలా విజువల్స్ అన్ని ఎలా ఉన్నాయో. ఆ చూడండి, ఇప్పుడు ఎలా కట్టారో, చాలా చాలా బాగా కట్టారు. మన విజువల్స్ చూడండి, చాలా చాలా చూడండి, చాలా చాలా కన్వీనియంట్ గా ఉంది. ఒకసారి ఆ వీడియో ఒకసారి చూడండి. మన పండగలో బాగా నూడిల్స్ షాప్ అయితే మన ఆంటీ అయితే బాగా చేస్తారు. ప్రతి ఒక్కరు మన పండుగ వచ్చి నూడిల్స్ తినకుండా అయితే పోకండి. మన ఆంటీ కూడా ఒకసారి చూడండి. అదే ఫ్రెండ్స్, ఇక్కడ జురాసిక్ వరల్డ్ అయితే ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు ఎగ్జిబిషన్ చూడకుండా అయితే వెళ్ళకండి, ప్రతి ఒక్కరు ఎగ్జిబిషన్ చూడండి. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, శ్రీ శ్రీ పండుగ అమ్మవారిని అయితే ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఆ వీడియో అయితే ఇప్పుడు చూడండి, అమ్మవారిని ఒకసారి దర్శించండి అందరూ.
హాయ్ అన్య, మీ వీడియోస్ చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ Etikoppaaka gully kurrodu subscribe చేసుకోండి.
మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమా.